Hi friends, today's update. ఇంద్రజపై షాకింగ్ కామెంట్స్ చేసిన జబర్దస్త్ కమేడియన్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్ షోతో పాపులర్ అయిన కమేడియన్ నూకరాజు తాజాగా సీనియర్ హీరోయిన్ ఇంద్రజాను తన పిల్లలకు నాయనమ్మ అంటూ కామెంట్ చేసి షాక్ ఇచ్చాడు. మరి దీని అంతటికి వెనుక ఉన్న కథ ఏంటో విషయంపై లుక్కేద్దాం. నూకరాజు జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి పలు బుల్లితెర షోలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నాడు. అయితే ఈ రెండు షోలలో కూడా జడ్జిగా ఇంద్రజానే కనిపించడం విశేషం. ఇక అటు జబర్దస్త్, ఇటు శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి షోలలో నూకరాజు ఎక్కువగా ఇంద్రజపై ఇంట్రెస్టింగ్ పంచులు వేస్తూ ఉంటాడు. ఎప్పట్లాగే తాజాగా రిలీజ్ అయిన శ్రీదేవి డ్రామా కంపెనీ లేటెస్ట్ ప్రోమోలో కూడా నూకరాజు ఇంద్రజపై వెరైటీ కామెంట్స్ చేసి చర్చకు దారితీశాడు. తరచుగా indraja తన తల్లి లాంటిది అంటూ ఎప్పుడూ చెప్పే నూకరాజు ఈసారి మాత్రం ఈమెను మరో తరం వెనక్కి నెట్టేశాడు. ఈసారి ఏకంగా ఆమెను నాయనమ్మని చేసేశాడు. శ్రీదేవి డ్రామా కంపెనీ తాజా ప్రోమోలో నూకరాజు వేసిన స్కిట్లో ఈ కామెంట్స్ చేశాడు. రాంప్రసాద్ వచ్చి dance చేస్తే indraja గారు జడ్జిమెంట్ ఇస్తే, జడ్జిమెంట్ అంటే అందరికీ మంటే, ఓయమ్మ ఇంద్రజమ్మ నా పిల్లలకి నువ్వు నాయనమ్మ అంటూ ఓ పాటకి స్పూఫ్ లాగా పాడాడు. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా నవ్వేశారు. ముఖ్యంగా indraja ఎక్స్ప్రెషన్స్ చూడాలి, ఆమె నవ్వును ఆపుకోలేకపోయింది. మరో కామెడీ షో జబర్దస్త్లో కూడా indraja జడ్జిగా తప్పుకుంటున్నాను అంటూ చెప్పి కంటతడి పెట్టింది. అందులో కూడా indraja నూకరాజును ఎమోషనల్గా దగ్గరగా తీసుకోవడం కనిపించింది. అలాగే ఆ తర్వాత నూకరాజు ఫైమాను టార్గెట్ చేశాడు. ఆమెపై పంచుల వర్షం కురిపించాడు. ఇక చివరిగా తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా కొన్ని స్పెషల్ పాటలు పాడి అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేశాడు నూకరాజు. అప్పట్లో తెలంగాణ కోసం జరిగిన పోరాటంలో ప్రాణత్యాగం చేసిన ఎందరో అమరవీరులను మరోసారి తన పాటతో కళ్ళ ముందుకు తీసుకొచ్చాడు. ఇక ఈ లేటెస్ట్ ప్రోమోను చూసిన తర్వాత టెలివిజన్ ప్రేక్షకులందరూ నూకరాజుకు పర్ఫెక్ట్ కామెడీ టైమింగ్తో పంచులు వేసి నవ్వించే ప్రతిభ మాత్రమే కాకుండా ఇలా అద్భుతంగా పాటలు పాడే టాలెంట్ కూడా ఉందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.